నమస్తే అండి, Vantacheyyi ఈరోజు కలుపుకూర కోడి వేపుడు చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ కలుపుకూర కోడి వేపుడు చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందుకోసం ముందుగా అర కేజీ శుభ్రం చేసిన చికెన్ తీసుకోవాలి. మీరు స్కిన్లెస్ అయినా తీసుకోవచ్చు, విత్ స్కిన్ అయినా తీసుకోవచ్చు. ఇందులో పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కారం గల 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు అర టేబుల్ స్పూన్, అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ కారం. ఈ Fry కాస్త ఘాటుగా ఉంటే బాగుంటుంది కాబట్టి మీరు కొంచెం కారం తినగలిగితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, లేదు తక్కువ తింటామంటే తగ్గించుకుని వేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ వేయించిన ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ఇవన్నీ చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. మనం కూరకి ఒకదాని తర్వాత ఒకటి ఎలా అయితే వేసుకుంటామో ఈ చికెన్లో కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ వేసుకుని చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకుని అరగంట నుంచి గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్ని ఇలా ఎక్కువసేపు కలుపుకోవడం వల్ల కూర రుచి చాలా బాగుంటుంది. అలాగే చికెన్ ముక్క లోపలి వరకు ఈ మసాలాలన్నీ వెళ్తాయి. ఒక గంట పాటు చికెన్ మ్యారినేట్ అయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని వేడయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్లో నూనె వేసుకున్నాం కాబట్టి ఇంక నేను నూనె వేయట్లేదు. మనం మ్యారినేట్ చేసుకున్న తర్వాత చికెన్లోంచి ఒక పక్కగా నూనె వచ్చింది కదా, ఇందులో మనం వేసుకున్న నూనె chicken fry అవటానికి సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ అంతా చికెన్ ఇలా సర్దుకుని చికెన్ మీద మూత పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. మనం చిన్న మంట మీద చికెన్ని ఉడకనిస్తే అందులోంచి నీళ్లు బయటికి వస్తాయి. మనం ఈ chicken fry అంతా ఉడకడానికి చికెన్లోంచి వచ్చే నీళ్ళే సరిపోతాయి. ఇందులో మనం వేరేగా నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఇప్పుడు కూర అంతటిని అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మరొక 5 నుంచి 6 నిమిషాల పాటు ఈ చికెన్ని ఉడకనివ్వాలి.
ఈ chicken fry చేసుకున్నప్పుడు అసలు పని చేసుకున్నట్టే అనిపించదు. ఎందుకంటే అన్నీ మనం ఒకేసారి వేసేసి కలిపేసి స్టవ్ మీద పెట్టేస్తాం కదా. మనం స్టవ్ దగ్గర కూడా ఉండాల్సిన అవసరం అయితే ఉండదు. చిన్న మంట మీద ఈ కూరని పెట్టి మూత పెట్టి మనం వేరే పని చేసుకుని మధ్యలో వచ్చి ఒకసారి కూర కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఉడకనిస్తూ ఉంటే కూర అయిపోతుంది, మన పనులు కూడా అయిపోతాయి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ Bachelor's కానీ వంట రాని వాళ్ళు కూడా ఒక అద్భుతమైన రుచితో ఈ చికెన్ ఫ్రైని చేయొచ్చు. ఇప్పుడు చూడండి, కూరని మధ్య మధ్యలో ఇలా మనం కలుపుకుంటూ నీళ్ళన్నీ ఎగిరిపోయి చికెన్ మెత్తగా ఉడికిపోయేంత వరకు ఇలా కలుపుకుంటూ మధ్యలో ఒకసారి చెక్ చేసుకుని మూత పెట్టుకుని మళ్ళీ దగ్గరకు అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చాలా వరకు నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. మళ్ళీ కూర అంతటిని ఒకసారి కలుపుకుని మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు, అంటే కాస్త గ్రేవీగా కావాలి అనుకుంటే మనం కొంచెం గ్రేవీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా చికెన్ పీసులకి గ్రేవీ పట్టి కాస్త డ్రైగా అయినట్టు కావాలి అనుకుంటే ఇంకాస్త డ్రై అయిపోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు చూడండి, చికెన్లో నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి, నూనె మాత్రం తేలుతుంది. చికెన్లోంచి నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుంటే చికెన్ పీసు కాస్త కలర్ కూడా చేంజ్ అయ్యి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. కానీ దగ్గరుండే వేపుకోవాలి, లేదంటే చిన్న మంట మీదే పూర్తిగా ఎగిరిపోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. నాకు ఈ కన్సిస్టెన్సీ వరకు చాలు. ఇప్పుడు ఇలా వేపుకున్న ఈ చికెన్లో తరిగిన కొత్తిమీర చల్లుకుని ఒకసారి చికెన్ అంతటిని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా త్వరగా ఈజీగా అయిపోయే రుచిగల
కలుపుకూర కోడి వేపుడు రెడీ అయినట్టే. ఈ ఫ్రైని మనం డైరెక్ట్గా రైస్లో కలుపుకుని తినేయచ్చు. చారు, పప్పుచారు ఇలాంటివి లేకపోయినా కూడా ఇది కాస్త గ్రేవీతో ఉంటుంది కాబట్టి మనం రైస్లో చపాతీ, రోటీ, బిర్యానీ దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇంత టేస్టీగా ఉండే ఈ కలుపుకూరని మా అమ్మగారు చేస్తూ ఉంటారు. నేను అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. ఈ చికెన్ ఫ్రైని తయారు చేసుకోవడం చాలా ఈజీగా ఉంది కదా. మీరు కూడా ఈ కలుపుకూర కోడి వేపుడిని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.